నమస్తే, welcome to our channel. వంటింటికి కేర్ ఆఫ్ అడ్రస్ అనగానే మనకు గుర్తొచ్చేది చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. సార్ మనతో పాటు ఉన్నారు. ఈ రోజు మనకి ఎలాంటి చిట్కాస్ చేయించి చూసిపోతున్నారు అనేది సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మా.
సార్, మన ప్రేక్షకుల కోసం ఈ రోజు మనం ఎలాంటి చిట్కాస్ మీరు చెప్పబోతున్నారు?
దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైన సమస్యలకి క్షేమదాయకంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఔషధాలను ఎలా వాడుకోవాలో ఆ పద్ధతి ఎలాగో వివరాలు కూడా అన్నీ నేను తెలియజేయడానికి రెడీగా ఉన్నానమ్మా.
ఓకే సార్, స్టార్ట్ చేసేద్దాం.
ఓకేమ్మా, ఓకేమ్మా. ఈ బనానా టీ ఎలా తయారు చేసుకోవాలంటే చాలా ఆశ్చర్యపోతారు చూడండి. బనానా అరటిపండు తీసుకోవాలి, రెండవది దాల్చిన చెక్క, నీళ్లు. కేవలం ఈ మూడు పదార్థాలతోనే బ్రహ్మాండమైన ఛాయ్ తయారు చేసుకొని ఆ యొక్క ఛాయ్ తాగేసి చక్కటి నిద్ర మనం సొంతం చేసుకోవచ్చు అనమాట. మరి ఈ యొక్క ఛాయ్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోండి. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఒక పాత్రలో తీసుకొని ఆ టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఇలాంటి బనానా తీసుకొని ఈ మొదటి భాగాన్ని కట్ చేసేయండి, ఈ భాగాన్ని కట్ చేసేయండి. ఈ మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో ఉన్నటువంటి భాగాన్ని ఈ పైన తొక్క తీసేసి లోపలి భాగంతో లోపలి భాగాన్ని ఈ విధంగా కట్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా అడ్డు కాకుండా ఇలాగా నిలువుగా కట్ చేసేసి ఆ విధంగా కట్ చేసినటువంటి దాన్ని నీళ్ళలో వేసేయాలన్నమాట. ఈ విధంగా నీళ్ళలో వేసేసి కొద్దిసేపు మరిగించేసేసి దించే టైంలో ఒక రెండు లేదా మూడు చిటికలు ఈ యొక్క దాల్చిన చెక్క పొడి వేసేయండి. దాల్చిన చెక్క మన ఇంట్లో ప్రతి ఇంట్లో దొరుకుతుంది కదా, ఆ దాల్చిన చెక్కను పొడి చేసి పెట్టుకొని రెండు లేదా మూడు మ్యాక్సిమం నాలుగు చిటికల పొడి అందులో వేసేసేయండి. బ్రహ్మాండమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆహ్లాదాన్ని పొందేటువంటి ఛాయ్ రెడీ అయిపోతుంది అనమాట. ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఛాయ్ని మనం ఏ విధంగా అయితే ఛాయ్ తాగుతామో అదే పద్ధతిలో కాస్త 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 తాగుతుండండి. సో ఈ విధంగా కొన్నాళ్ల పాటు రెగ్యులర్గా ఈ యొక్క ఛాయ్ని తాగడం వల్ల పడుకుంటే పడుకున్న వెంటనే నిద్ర రావడం మొదలవుతుంది అనమాట. అందుకే కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని మన పెద్దలు చెప్తుంటారు కదా. ఈ రోజుల్లో మరి ఆ యొక్క భాగ్యం మరి ఎంతమంది కలుగుతుందంటే ఆశ్చర్యం వేస్తుంది కదా. మరి ఇలాంటి బనానా టీని తాగడం వల్ల మనం నిద్ర మేలుకునేందుకు ఛాయలు తాగుతుంటాం, కానీ నిద్ర వచ్చేందుకు ఛాయ్ ఉందంటే చాలా ఆశ్చర్యపోతున్నారు కదా. మీరు వాడి చూడండి, ప్రయత్నం చేయండి, చాలా చక్కటి ఫలితాలు పొందుతాయి. ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ ఈ బనానాలో ట్రిప్టోపాన్ అనేటువంటి రసాయన పదార్థం ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగింది. ఈ ట్రిప్టోపాన్ అనేటువంటి రసాయన పదార్థాన్ని ఉన్నటువంటి ఈ బనానాను ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఆ ట్రిప్టోపాన్ మనం దేహంలోకి వెళ్ళిన తర్వాత నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి పదార్థ ఉత్పత్తికి చాలా చక్కగా దోహదపడుతుంది అనమాట. ఎప్పుడైతే మెదడులో మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలగజేసేటువంటి హార్మోన్ బాగా ఉత్పత్తి అవుతుందో అప్పుడు మన నిద్ర సొంతం అవుతుంది. అంతేకాకుండా ఈ యొక్క దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సిసామిక్ యాసిడ్, సినమాల్డిహైడ్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ప్రత్యక్షంగా పరోక్షంగా నిద్రకు అంటే మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ దాల్చిన చెక్క బనానా కాంబినేషన్ వాడుకోవడం వల్ల ఇందులో ఉన్నటువంటి ఇతర రసాయనిక పదార్థాల యొక్క ప్రభావం చేత మానసిక ఒత్తిడి కూడా తగ్గిపోతుంది అనమాట. ఈ రోజున మనం చాలామందిని గమనిస్తూనే ఉంటాం, స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్. ఈ యొక్క స్ట్రెస్ఫుల్ లైఫ్ వల్లనే పడుకున్న వెంటనే నిద్ర రాకపోవడం చేత మరి ఆ యొక్క ప్రభావము మరో రోజు పడి ఆ యొక్క ప్రభావము భవిష్యత్తులో దీర్ఘకాలికంగా ఉండడం చేత కూడా ఆ యొక్క ప్రభావం చేత వివిధ రకాలైనటువంటి జబ్బులు అంటే స్థూలకాయం రావచ్చు, అదేవిధంగా షుగర్ రావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావచ్చు, చర్మ వ్యాధులు రావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావచ్చు, అదేవిధంగా ఇతర మానసికమైనటువంటి జబ్బులు రావచ్చు. ఇలాంటి అనేక రకాలైనటువంటి జబ్బులు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి ఈ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి ఈ బనానా చాయ్ని వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా మరి పడుకున్న వెంటనే నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి డాక్టర్ గారు చెప్పారు కదా అని చెప్పేసి ఒక్కరోజు రెండు రోజులు వాడి మాత్రం ఆపేయొద్దండి. కాబట్టి మన బాడీ ట్యూనప్ అయ్యేదానికి కాస్త టైం అవసరం అవుతుంది అనమాట. కాబట్టి ఏదో ఇంగ్లీష్ మందులాగా వేసుకున్నటువంటి వెంటనే ఆ ట్యాబ్లెట్ వేసుకున్న వెంటనే, లేకపోతే ఏదో ఇంజక్షన్ చేయించుకున్న వెంటనే, లేకపోతే ఏదో టానిక్ తాగినటువంటి వెంటనే నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడదు. కాబట్టి కొన్నాళ్ల పాటు వాడుకోవడం వల్ల నిద్ర యొక్క క్వాలిటీ పెరిగిపోతుంది అన్నమాట. అంటే మరి మూడు గంటలు నిద్రపోయేటువంటి వాళ్ళు నాలుగు గంటలు నిద్రపోతారు. ఇంకా కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల నాలుగు గంటలు నిద్రపోయేటువంటి ఐదు ఐదు గంటలు నిద్రపోతారు. ఈ విధంగా నిద్ర క్వాలిటీ పెరుగుతుంది, నిద్ర టైం కూడా పెరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా మరి రెగ్యులర్గా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఒక స్థాయికి వచ్చిన తర్వాత మన దేహానికి, మన శరీర ప్రకృతికి ఎంత నిద్ర అవసరమో అంత నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మరి ఏదో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండడం కానీ, ఏదో కుంభకర్ణులాగా నిద్రపోయేటువంటి పరిస్థితి ఉండడం కానీ ఇలాంటివి జరగదు. మన దేహానికి అవసరమైనంత మేరకే మరి మెదడులో నిద్రను కలుగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి చేసి చక్కటి నిద్ర మన సొంతం అవుతుంది. అంతేకాకుండా అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఈ యొక్క ఔషధం వల్ల ఉంటాయి. కాబట్టి మరి ఈ యొక్క సమస్యతో బాధపడేటువంటి వాళ్ళందరూ కూడా తయారు చేసుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ ఔషధం అంటే అతిశయోక్తి కాదు. ఇక్కడ మీరందరూ కూడా మరొక విషయం గుర్తుంచుకోవాలి. మరి పిల్లలు, చిన్నపిల్లలు ఈ యొక్క నిద్రలేమితో బాధపడేటువంటి చిన్నపిల్లలు ఔషధాన్ని వాడుకోవాలంటే ఈ యొక్క అరటిపండు సగం వాడుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క క్వాంటిటీని కూడా సగం తగ్గించుకొని వాడుకుంటే, తయారు చేసుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ ఔషధం అంటే అతిశయోక్తి కాదు.
Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్, అందరికీ యూజ్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్.
ఓకే.
సో అది కూడా మన ఆయుర్వేదిక్లో చాలా న్యాచురల్గా చేసి చూపించారు కాబట్టి మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ అనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.